ఈడు ఎవడు ఎవడు చేస్తలేడు.
ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి పరిపాలన?
చాలా బాగుంది, దొంగ చాలా బాగుంది ఆయన చేసింది.
ఆ?
ఇప్పుడు కాలు తొక్కి తొక్కి చూడాలి కాలు లైన్ నిలబడితే.
ఉమ్. ఆ. ఉమ్. మార్పు మార్పు అన్నారు, ఎట్లా ఉంది మార్పు?
ఏం మార్పు? ఆయన మార్పు కాదు, బొంద మార్పు అయింది. ఏం మార్పు అయింది ఆయన?
ఉమ్. ఆ.
వేస్ట్
రై రైతునే రాజు చేస్తా అంటాడు.
చేస్తూనే ఉండి ఇగో చేసిన కదా, లైన్ కట్టినాం ఇక్కడ వద్దు.
ఆ. ఆ. మళ్ళీ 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 ఓట్లు వేస్తారా ఈ పరిస్థితి?
మళ్ళీ ఏ పోయినా ఇక డబల్ డబల్ మళ్ళీ డబల్ వేస్తాం మళ్ళా.
ఆ? ప- పది పదేళ్ళు మళ్ళీ పదేళ్ళు ఉంటా అంటుండుగా.
ఆయన ముఖం ఉంటాడు. ఈ మూడేళ్ళు ఉంటే మా ఎక్కువ, ఈ మూడేళ్ళు ఉంటే మా ఎక్కువ ఇప్పుడు
ఆ? అంతేనా? ఈ మూడే మూడేళ్ళు ఇబ్బంది అవుతుందట.
ఇబ్బంది అంతే.
ఉమ్, ఎట్లా ఉంది? రు- ఇరవై నెలలు అవుతుంది. ఆ?
ఇరవై లోకాలు అయిపోయింది సార్, ఇరవై లోకాలు అయిపోయింది వేస్ట్.
ఆ? ఉమ్, రైతులకు ప్రధానంగా ఏమి ఇబ్బందులు ఉన్నాయా?
చా అన్ని మందులు లేవు, కరెంటు చక్కగా లేదు.
ఉమ్.
వినవా నాన్న బాబు పొద్దుగాల అది దుల్లగడ్డ వచ్చినాం, పార్లమెంట్ తోడు లేడు.
ఉమ్.
ఈ వచ్చి రోజు సలాం కొడుతున్నాం వచ్చి ఏం లాభం?
ఆ. ఉమ్. ఇప్పుడు ఆ పంట పండపోతుంది పరిస్థితి.
ఇంకేముంది? ఇక రూపాయలు తింటాం, పై బియ్యం తిన్నాం కదా, రూపాయలు తినలేదా?
ఆ. ఆ. ఇబ్బంది ఉంది మొత్తానికి.
చాలా ఇబ్బంది.
ఉమ్.
మందులు చక్కగా లేవు, కరెంటు చక్కగా లేదు.
ఉమ్. ఉమ్.